మొత్తానికి ఆరోగ్యం క్షీణించింది సార్.
సార్ మాకు కావాల్సింది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాకు కావాల్సింది ఐదు గ్యారెంటీలు అమలు చేయాలి సార్. మాకు కావాల్సింది ఆరు గ్యారెంటీలు కాదు, తెలంగాణ ప్రజలకి కావాల్సిన ఐదు అంశాలు, ఐదు గ్యారెంటీలు కావాలని చెప్పి ఈరోజు భూపాలపల్లి కేంద్రంలో ఆమరణ నిరాహార దీక్ష ఈరోజు మూడు రోజులు చేరుకోవడం జరిగింది సార్. ఎందుకంటే ప్రజలకు నాణ్యమైన విద్య కావాలి సార్. ఈరోజు విద్య అనేది ఈరోజు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు లక్షల మంది విద్యార్థులు విద్యకు దూరం అయింది సార్. ఈరోజు అంటే
అది అన్నీ ఏమైనా ఉంటే మనం రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి కదా, ఇట్లా చేస్తే కాదు కదా.
సార్ అంటే దాదాపుగా మేము నెల రోజుల నుంచి రిప్రజెంటేషన్ లెటర్ ఇస్తున్నాం సార్. దాదాపుగా ఎంఆర్ఓలకి ఎంఆర్ఓలకి జిల్లా కలెక్టరేట్లో కూడా ఎం విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం, రిప్రజెంటేషన్ లెటర్లు ఇచ్చాం సార్.
ఎందుకు అంత హెల్త్ క్షీణించాక
అయినా కూడా ఈ ప్రభుత్వం వీటి మీద స్పందించని పక్షంలోనే ఈరోజు మేము ఆమరణ నిరాహార దీక్షకు ఈరోజు సిద్ధపడ్డాం సార్. ఎందుకనంటే ప్రజలకు కావాల్సిన వైద్యం కానీ ఉపాధి కానీ కనీసం ఒక నాణ్యమైన వైద్యం అందే పరిస్థితి లేదు. ఈరోజు ప్రజలకు కావాల్సిన నాణ్యమైన వైద్యం ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే లక్షల లక్షల ఫీజులు అవుతున్నాయి సార్. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రభుత్వం ప్రజలకు కావాల్సినటువంటి వైద్యాన్ని అందించకపోతే ఖచ్చితంగా మేము ఈ దేనికి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన అనే చెప్తున్న ఈ ప్రభుత్వం ఏదైతుందో ప్రజలకు న్యాయం చేయకపోతే మేము ప్రజానాయకుడిని, నేను ప్రజల కోసం సేవ చేయడానికి వచ్చిన మీ అన్నని మీ తమ్ముడిని అని చెప్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైతున్నారో అతని చదువుకునే పిల్లలు కానీ, వాళ్ళ బంధువులు చదువుకునే పిల్లలు కానీ, వాళ్ళ వారసులు, వాళ్ళ రక్త సంబంధికులు చదువుకునే పాఠశాలలో కానీ హాస్పిటల్స్లో కానీ ఈ బీసీఎస్ ఎస్టీ ప్రజల్ని ఎందుకు చూయించట్లేదు, వాళ్ళని ఎందుకు చదివించట్లేదు అంటే వాళ్లకో న్యాయం, పాలించే ప్ర పాలించే నాయకులకు ఒక న్యాయం, ప్రజలకి ఒక న్యాయం అనేటువంటి వాతావరణం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం సార్. కాబట్టి అందరికీ ఈ దేశాన్ని పాలించే, ఈ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి కానీ, ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి ఏ విధంగానైతే వాళ్ళ వారసులు, వాళ్ళ రక్త సంబంధికులు, వాళ్ళ వర్గ సంబంధికులు ఏ హాస్పిటల్ అయితే చూపించుకుంటున్నారో, ఏ వైద్య ఏ కళాశాలలో వాళ్ళు చదువుకుంటున్నారో, వాళ్ళు ఏ విధంగానైతే సకల సౌకర్యాలు అనుభవిస్తున్నారో, మెజార్టీ ప్రజలైన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలందరూ కూడా అలాంటి విద్యను అందాలి, అలాంటి వైద్యం అందాలి. ఎందుకంటే ప్రజల చేత ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల చేత వాళ్ళ ఓట్లతోని అధికారంలోకి వచ్చి వాళ్ళు ఇచ్చే ట్యాక్స్లతోని ఈ రోజు వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈ రోజు ప్రజలకు వైద్యం అందట్లేదంటే మూసి నదికి చీర కడదామంటున్నాడు, వందల వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ రోజు ప్రభుత్వ బళ్ళు రెండు వేల స్కూళ్ళు ఒక విద్యార్థి కూడా లేడన్న ప్రభుత్వ స్కూల్లో. ఈ రోజు నివేదికలు ఏం చెప్తున్నాయి గణాంకాలంటే రెండు వేల ప్రభుత్వ పాఠశాలలు ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల ప్రభుత్వ పాఠశాలలు ఈ రోజు మూతపడ్డాయి, ఒక్క విద్యార్థి కూడా లేడట. ప్రభుత్వాన్ని నడిపించే ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఎవరైతే ఉన్నారో, ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో తన ప్రభుత్వ పాఠశాల రెండు వేల పాఠశాలలు మూతపడ్డాయి అంటే తన యొక్క అసమర్థ పాలనకి ఇది నిదర్శనం. ఎందుకు ఒక రాష్ట్రాన్ని ప్రజల చేత ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో తన రాజ్యంలో తన ప్రభుత్వంలో తన ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ నాణ్యమైన విద్య అందించకపోతే తను ఎందుకు అధికారంలో ఉండి ఆ ముఖ్యమంత్రి గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము ధర్మ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మూడు వేల తొమ్మిది వందల స్కూల్స్ ఉన్నాయి, private government social welfare hostels ఉన్నాయి. ఏ హాస్టల్లో చూసుకున్నా సరైన పోషకాహారం అందట్లేదు, విద్యా విద్యార్థులకి మంచి పౌష్టికాహారం అందట్లేదు, మంచి భోజనం లేదు, నీళ్లు మంచి నీళ్ళ సౌకర్యం లేదు. ఏ అన్ని కూడా హాస్టల్స్ కూడా అరకోర హాస్టల్సే, అన్ని పందులు కానీ కుక్కలు బొర్లే హాస్టల్ లాగానే కనబడుతున్నాయి. మీరు ఏ హాస్టల్లో పోయి చూసినా కూడా ప్రతి హాస్టల్ కూడా అధ్వానం, గలీజ్ వాసన, నీసు వాసన వచ్చి శుభ్రత లేక, సరైనటువంటి అంటే విద్యార్థులకు చెప్పే పాఠాలు చెప్పే క్లాస్ రూమ్స్ లేక, తరగతుల గదులు లేకుండా ఈరోజు తెలంగాణలో విద్యా వ్యవస్థని సర్వనాశనం చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఎందుకు ఈ ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునేంత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పిల్లలే కాబట్టి వాళ్ళ యొక్క జీవితాల్లో అభివృద్ధి తీసుకురావడానికి ఏ ముఖ్యమంత్రి కూడా ఎందుకు చొరవ తీసుకోడు? ఎందుకు వాళ్ళ వర్గ సంబంధికులు కూడా వాళ్ళ వర్గ సంబంధికులు ఎవరు కూడా ఆ స్కూళ్ళలో చదువుకోలేరు కాబట్టి, చదువుకుంటలేరు కాబట్టి అనే కారణం చేత చిన్న చూపు చూస్తున్నారు. కాబట్టి మేము మాకు కావాల్సింది ఐదు గ్యారంటీలు. ఈ ఐదు గ్యారంటీలు అమలు చేస్తే ఈరోజు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటది. నువ్వు చేసేది మూసినది చీరగట్టుడు కాదు, ఇంకేదో పథకానికి వందల వేల కోట్లు పెట్టడం కాదు. మీరు విద్యకు కేటాయించండి, వైద్యానికి కేటాయించండి. ఉపాధి ఈరోజు లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. పీజీలు పిహెచ్డీలు చేసిన ఆ విద్యార్థి కూడా మేస్త్రి పనికి పోతున్నాడు, కూలి పనికి పోతున్నాడు, పెయింటింగ్ పనికి పోతున్నాడు. తను చదువుకున్న చదువుకు ఎక్కడైతే తను చదువుకున్న చదువుకు చేతి నిండా ఉద్యోగం కల్పించమని చెప్పి ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు చాలా మందికి ఈరోజు ఇండ్లు కూడా లేవు. చాలా మంది అర్బనైజ్ ఏరియాలో చీరలు కట్టుకొని పరదల చాట్ల చాలా మంది బతుకుతున్నారు. ఈ పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ రెండు వందల గజాల పక్కా స్థలం, నాలుగు గదుల నాలుగు గదుల ఇల్లుని కట్టించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ తక్షణమే ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఈ ఐదు గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పి, ఈ అమలు చేయాలని పక్షంలోనే మేము అమర నిరాహార దీక్ష కార్యక్రమానికి మేము పూనుకున్నామని చెప్పి ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ధర్మ సమాజ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సమాజ్ పార్టీ నశించాలి పోలీసుల దౌర్జన్యం, నశించాలి పోలీసుల దౌర్జన్యం, నశించాలి పోలీసుల దౌర్జన్యం, నశించాలి,
నశించాలి, నశించాలి, నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మహిళల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అమలు చేయాలి విద్య వైద్యం ఇల్లు ఉపాధి భూమిని వెంటనే, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి విద్య వైద్యం ఇల్లు ఉపాధి భూమిని వెంటనే, అమలు చేయాలి, అమలు చేయాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వైద్యం, ఇల్లు, ఉపాధి భూమిని వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
మళ్ళీ వెనక.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధించుకుందాం విద్యా, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లును.
సాధించుకుందాం, సాధించుకుందాం.
సాధించుకుందాం విద్యా, వైద్యం, ఉపాధి, భూమిని.
సాధించుకుందాం, సాధించుకుందాం.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.